ఈశ్వరారాధన మనము చేయాలి అంటే ముందు మనం ఆ 8వ అంశ అయినటువంటి ఈశ్వరుడుగా మనల్ని మనం నిర్మించుకోవాలి శరీరంలో. ఎలా? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. దేహాన్నే దేవాలయంగా భావించి నేను దేవుడు ఒకటే అని అనుకోవాలి. ఇక్కడ మనం భగవంతుడు నమస్కారం చేసేటప్పుడు ఏం చెప్తున్నాము? ప్రతి ఒక్క దాంట్లో కూడా అంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అన్నాం కదా, త్యజేతు అజ్ఞాన నిర్మాల్యం. ఈశ్వరారాధన చేసేటప్పుడు నేను చేస్తున్నాను, నేను కాబట్టి చేస్తున్నాను, ఈ యొక్క నేను అనేటువంటి ఒక పదం ఏదైతే ఉన్నదో ఆ ఒక్క నేను అనేటువంటి పదాన్ని త్యజించేయాలి. నేనెవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు ఎవరు? నేనే. తనే నేను, నేనే తానే ఇక్కడ కూర్చున్నాను అనేటువంటి భావన కలిగిన నాడు మనం చేసేటువంటి ఆరాధనలతో ఈ ఒక్క జన్మతహాగా ఉండేటువంటి రుణద్వయం, దేవ ఋషి రుణాలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అది తీర్చుకోవడానికి మనకు చక్కటి అవకాశం కలుగుతుంది. మనం ఎంతవరకు ఆ రకంగా మనం కూర్చోగలుగుతున్నాము? తానే నేనే, నేనే తానే, నేనే శివుణ్ణి అనుకుంటూ కూర్చోలేకపోతున్నాం. చాలా కష్టంగా ఉంటుంది అది మనందరికీ కూడా. అంటే 5 నిమిషాలు 10 నిమిషాలు అంటే కూర్చుంటాం, కానీ అంతకు మించి కూర్చోవాలంటే ఇంకొక గంట కూర్చుంటాం. కాదు కూడదంటే ఇంకొక గంటన్నర, అంటే ఒక 2.5 3 గంటల సేపు అటో ఇటో కదిలి కూర్చుంటాం. కానీ 62 గంటల సేపు కూర్చొని మనం ఆరాధన చేయగలమా? ఈ జన్మలో కదలకుండా ఒకచోట కూర్చొని ఓం నమో భగవతే రుద్రాయ ఓం భూర్భువస్వః ఓం నం అనుకుంటూ 62 గంటలు, మొత్తంగా 72 గంటలు అయినప్పటికీ కూడా ఆ రుద్ర విధానాన్ని 62 గంటలు కూర్చొని మనం అక్కడ కూర్చొని పారాయణ చేయాలి అని అంటే, అభిషేకం చేయాలి అంటే మన వల్ల అవుతుందా? కష్టం అవ్వలేదంటాం. అంటే ఇది మనం చేయలేని పరిస్థితి ఉంది. ప్రత్యక్షంగా వచ్చి పోనీ పరోక్షంగా అయినా సరే మనం పాలు పంచుకోగలమా? కష్టసాధ్యంగా ఉంటుంది. అంటే ఈ యొక్క విధానాన్ని మనం అనుసరించలేకపోతున్నాము. నేను ఒక హోమం చేశానండి, నేను ఒక అభిషేకం చేశానండి, మరి నాకు ఈ రుణాలు తీరిపోతాయి అంటే ఎలా తీరుతాయండి అవి? అనునిత్యము మనం చేసేటువంటి నిత్య జీవిత విధానంలో పడుకుంటున్నాము, లేస్తున్నాము, తింటున్నాము, పని చూసుకుంటున్నాము, పడుకున్నాము, లేస్తున్నాము, తింటున్నాము. ఇవి ఏమీ తప్పట్లా. పడుకోవడము తప్పట్లేదు, పని చేయడము తప్పట్లేదు, లేవడము తప్పట్లేదు, పడుకోవడము తప్పట్ల. ఈ నాలుగు మనకు తప్పట్ల. కానీ ఈ నాలుగు మనం ఆచరిస్తూనే ఉన్నాము. ఈ నాలుగిట్లకి పైన ఒకటి ఉంటుంది. ఆ పైన ఉన్నటువంటి స్థితిని మనం చేరుకోలేకపోతున్నాం. ఆ చేరుకోలేకపోవడం వల్ల ఏమవుతుంది? ఎంత చేస్తున్నామని కాదు, అడుగుతాం మనం ఈశ్వరుణ్ణి, ఈశ్వర నాకంతా మంచిగా జరగాలి ఈశ్వర అంటాం. కరెక్టే. మనకు అంతా మంచిగా జరగాలి అని అంటే మనం పూర్తిగా కూడా పుణ్యం మాత్రమే చేసుకున్న వాళ్ళం అవ్వాలి. మనం పుణ్యం మాత్రమే చేసుకున్న వాళ్ళ మీద మనం మనుషులు ఎందుకు అవుతాము? దేవతలు అయిపోతాం, సాక్షాత్ మనమే దేవుళ్ళం అవుతాం. అలానే పూర్తిగా పాపాలే చేస్తుంటే రాక్షసులం అవుతాము. పాప పుణ్యాలు అనేటువంటివి చేస్తున్నాం కాబట్టి మనం మనుషులమయ్యాం.
ఆ మనుషులలో కూడా మధ్యమ, ఉత్తమ, అధమ పురుషులు ఉంటారు. మధ్యమ పురుషులు తెలుసుకునే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తుంటారు. ఉత్తమ పురుషులు తెలుసుకున్నటువంటి దాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తుంటారు. అధమ స్థితి తెలుసుకుంటే ఎంత, తెలుసుకోకపోతే ఎంత, చేస్తే ఎంత, చేయకపోతే ఎంత, ఆ జరిగేది ఎట్లాగో జరుగుతుంది అని కాలాన్ని అలా నడిపిస్తూ ఉంటాం. ఈ మూడు రకాల మనుషులు మన యొక్క భూమి మీద నడుస్తూనే ఉన్నారు. ఇంతకు మించి నాలుగో రకం ఉందంటే లేదు, ఖచ్చితంగా లేదు. ఎందుకంటే తెలుసుకునే ప్రయత్నం ఒకటి, తెలుసుకున్నటువంటిది ఆచరించే ప్రయత్నం మరొకటి, తెలిస్తే ఎంత తెలియకపోతే ఎంత, చేస్తే ఎంత చేయకపోతే అనేటువంటి స్థితి ఒకటి. ఈ ముగ్గురు మించినటువంటి మరొక వ్యక్తి భూమి మీద నాలుగో ఆ విధానం కలిగిన వ్యక్తి లేరు. ఈ ఒక ముగ్గురు వ్యక్తుల్ని కూడా ఈశ్వరుడు సమానంగానే చూస్తుంటాడు. అందుకనే అన్నాడు ఈశ్వరుడు, నువ్వు ఏం చేస్తావు ఏం చేయవని కదయ్యా, ఉదయం పూట భస్మం పెట్టుకో నుదుటిన, నీ నుదిట రాత నేను మారుస్తానంటాడు. కానీ మనము బొట్టు పెట్టుకోవడానికి కూడా ఆలోచిస్తూ ఉంటాం. అంటే మన రుణం ఎలా తీరుతుంది అంటానికి ఈశ్వరుడు చెప్పిన చాలా విషయాలు చిన్న చిన్నవి చెప్పాడు. విశ్వేశ్వర విరూపాక్ష, ఓ విశ్వేశ్వర విరూపాక్ష, అతను ఎవరైనా విశ్వరూప సదాశివ, విశ్వం మొత్తము కూడా ఆయనే ఉన్నాడు. అంటే ఈ యొక్క బ్రహ్మాండం మొత్తం కూడా వ్యాప్తి చెందున్నాడు ఈశ్వరుడు. విశ్వరూప సదాశివ శరణం భవభూతేశ, నాయన నేను వేడుతున్నా, భవభూతేశ, భవబంధాలన్నింటిలో నువ్వే ఉన్నావు, భూతగణాదుల్లో నువ్వే ఉన్నావు, ఏం చేయాలి ఇప్పుడు అంటాడు. కరుణాకర శంకర, నాయన నేను నిన్ను వేడుకుంటున్నా, శరణం భవభూతేశ. శరణు అంటే చాలు ఆ ఒక్క వ్యక్తికి ఉన్నటువంటి అన్ని రకాల దోషాల్ని నిర్వీర్యం చేస్తాం అనేటువంటిది ఒక సార్థక నామకరణం ఉంది కదయ్యా, అందుకే నేను నిన్ను శరణు వేడుతున్నా. భవభూతేశ కరుణాకర శంకర, నన్ను కరుణించవయ్యా కరుణశంకర అని ఆయన మనం వేడుకుంటున్నాం. ఈ యొక్క వేడుకోవటంలో కూడా అనేక రకాలు మనం చూస్తూ ఉంటాం. ఎవరున్నా లేకపోయినా మన నమస్కారం మనం చేయటం ఒక విధానం, ఎవరన్నా చూస్తున్నారంటే మనం చేయటం ఒక విధానం, ఎవరు చూడట్లేదంటే మనము సంబంధం లేదనేటువంటి ఒక విధానం. ఇలా ఈ లోకంలో మూడు రకాల విధానాలు నడుస్తున్నాయి. ఈ మూడు రకాల విధానంలో ఎవరి జీవిత విధానం వాళ్ళకి నడుస్తూనే ఉంది. మధ్యస్థంగా, మధ్యమోత్తమంగా, ఉత్తమంగా, ఉత్తమోత్తమంగా ఎవరి జీవితాలు వాళ్ళు నడుస్తూనే ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నప్పటికీ కూడా చివరికి వచ్చేటప్పటికి ఏంటి, ఆ రుణం అనేటువంటిది మాత్రం మనం తీర్చుకోలేకపోతున్నాం. శంకరుడు సామాన్యుడు కాదండి. హరహర అనుకుంటూ చెంబుడు నీళ్లు పోసిన ఆయనకి బాగా ఇష్టమైనటువంటి గంధాలు, 9 రకాల గంధాలు, ఆ గంధములతో ఆయనకి లేపం చేసిన ఆయన జన్మతహాగా ఉన్నటువంటి ఏవైతే దుర్దోష యోగాలు, ఈ యొక్క రుణ ప్రక్రియలు అనేటువంటివి ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అలా తీసి పక్కన పడేసి మళ్ళీ మన వరకు రాకుండా అగ్గిపుల్ల పెట్టి అంటించేస్తాడు.
అగ్గిపుల్ల అంటే నేను అర్థం కావడం కోసం నా తృతీయ నేత్రంతో భస్మం చేసేస్తాడు. అటువంటి వాడు ఈశ్వరుడు. అటువంటి ఒక్క ఈశ్వరుణ్ణి మనం ఆరాధన చేయటము అంటే అంతకు మించినటువంటి ఆనందం మరొకట్లేదు. ఎందువల్లంటే రుణం అనేటువంటిది తీర్చుకోవటం అంత తేలికైన విషయం కాదు. మనం ఏ పనైనా చేస్తాం, షాపింగ్కి వెళ్ళాలంటే వెళ్ళగలుగుతాం, సినిమాకి వెళ్ళాలంటే వెళ్ళగలుగుతాం, ఇంకో చోటుకు వెళ్ళాలంటే వెళ్ళగలుగుతాం. కానీ ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ ఇలా కూర్చొని చెప్పాలంటే ఈ మంత్రం ఎందుకు చెప్పానంటే నమః శివాయ చ అన్నందులో నమః శివాయ, మనము ఈ నమః శివాయ అనేటువంటిది నార్మల్గా ఒక పదంగా మనం ఉచ్చరిస్తూ ఉంటాం. కానీ యజుర్వేదంలో శ్రీకృష్ణ తైత్రీయ కృష్ణ యజుర్వేద తైత్రీయ శాఖలో 7 కాండలు, 7 కాండలలో 4వ కాండలో మధ్యములో శ్రీరుద్రం, ఆ శ్రీరుద్రము మధ్యలో నమస్సోమాయ చ రుద్రాయ చ అనువాకం, ఆ అనువాకం అంతంలో చుట్టూ ప్రహరీ ఉండి ఈ నమశంభవేచ, ఈ నమశంభవేచలో అంతంలో మూల ప్రాకారంలో నమశివాయ చ అంటే దానికి ఎంత ప్రాకారం ఇచ్చారో చూడండి. మన ఇంట్లో మనం ఉంటే ఇంటికి ఒక గోడ, ఆ ఇంటికి గోడ ఒక ప్రహరీ గోడ, దానిపైన ఇంకో ప్రహరీ గోడ, అలా మనం ఒక బెడ్రూమ్ నుంచి హాలు, హాల్ నుంచి వాకిట్లోకి, వాకిట్లో నుంచి గేట్లోకి వెళ్తుంటే 3-4 ప్రహరీ గోడలు ఏ రకంగా అయితే మనం నిర్మాణం చేసుకుంటున్నామో అలానే నమశివాయ అనేటువంటి అక్షరానికి ఎన్ని ప్రహరీ గోడలు ఈశ్వరుడు ఇచ్చారో చూడండి. అంటే ఏంటంటే ఏదైనా ఒకటి ఇబ్బంది దాటుకుని రావాలంటే అన్ని ప్రహరీ గోడలు దాటుకొని మన దగ్గరికి రావాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటే ప్రయత్నం చేసిన ఈ నమస్సోమాయ చనవాకు ముందు చూశారు, ఒకసారి వినండి. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ చెప్పబడి ఉన్నది. అంటే నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ రుణాయ చ, నాలుగోది రుణం ఇచ్చాడు ఇందులో. ఆ రుణము అనేటువంటిది ఏమిటి? అరుణము అనగా నమస్తామ్రాయ చారుణాయ చ, రుణం అరుణం. ఎవరికైతే కనుక ఈ ఒక్క దేవ ఋషి రుణాలతో అవి పెంపొంది ఉత్పత్తి చెంది సామాన్యమైనటువంటి రుణాలలో కూడా పూర్తిగా ఇరుక్కుపోయి ఏ పరిస్థితులలో కూడా ఏం చెయ్యాలి అర్థం కాక ఇబ్బంది పడేటువంటి పరిస్థితులలో నమస్సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ. ఈ ఒక్క ఈశ్వర ఆరాధన చేయటం వలన చారుణాయ చ, ఆ రుణం అనేటువంటి దాన్ని పూర్తిగా కూడా ప్రక్షాళన చేసేటువంటి వాడు ఎవరయ్యా అంటే ఈశ్వరుడు. ఆయనకి భోలాశంకరుడు అనేటువంటి పేరు కూడా ఉంది, మనందరికీ తెలుసు. ఒకటి రెండు కాదు, అనేక నామాలు ఉన్నాయి ఆయనకి. ఇంకొక విషయం చెప్తాను, ముగించేద్దాము. భగవంతుడు ఎన్ని కష్టాలు పడుతున్నారయ్యా ఈ యొక్క మానవ జీవితంలో. మనిషి ఏనాటికి కూడా భగవంతుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోలేడు. ఆయన కష్టాలు మనం పడలేము. నేను ఎంత కష్టపడుతున్నాను తెలుసా తెల్లవారు లేస్తే అంటాం. మనము ఒకళ్ళం, లేదా మన తల్లిదండ్రులు ఇద్దరు, మనకు పుట్టే పిల్లలు ఇద్దరు, ఐదుగురు. ఈ ఐదుగురిని మనం కుటుంబం జాగ్రత్తగా తీసుకురావడానికి మనం నానా రకాల తాపత్రయాలు పడుతున్నామే. ఇన్ని కోట్ల మంది జనాలకి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఒక్క క్షణం ఆయన కునుకు దిద్దామనుకుంటే జగత్ ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. విశ్రాంతి తీసుకోవాలనుకుంటే ప్రళయాలు వచ్చేస్తూ ఉంటాయి మనకు. అటువంటిది అనుక్షణం కాపాడుకుంటూ కాపాడుకుంటూ భూతగణాలు, ప్రేతగణాలు, పిశాచగణాలు దేశం మీదకి రాకుండా ఎక్కడికక్కడ అందరికీ అన్ని అన్ని రూపాలలో ఎవరికి వారికి దర్శనాన్ని ఇస్తూ, ఎవరికి వాళ్ళకి ఆనందాన్ని ఇస్తూ ఆయన ఇలా ఉంటున్నాడు. ఆయన ఇలా కూర్చుని తపస్సు చేసుకుందాం అనుకుంటాడు ప్రశాంతంగా. ఆయన వాహనం పాపం ఎవరు? నంది. ఆయన వాహనం నంది అయిపోయింది పాపం. ఆ నంది మీద కూర్చుని జపం చేసుకుందాం అనుకుంటాడు. ఎదురుగుండా అమ్మవారు ఉంటుంది. అమ్మవారి వాహనం సింహం. ఆ సింహాన్ని చూస్తే నంది వణికిపోతూ ఉంటుంది. ఇది మరి స్థిరంగా ఎక్కడ కూర్చోగలుగుతున్నాడు? నేను స్థిరంగా ఎక్కడ కూర్చోగలుగుతున్నాడు అంటే రుణం ఎందుకు తీర్చుకోవాలి అన్న విషయం గురించి చెప్తున్నా ఇదంతా. ఈయన స్థిరంగా ఎక్కడ కూర్చోగలుగుతున్నాడు? ఆ సింహాన్ని చూడంగానే పులి బెదిరుతూ ఉంటుంది. సరే, అయినప్పటికీ కూడా అలానే కూర్చుందాం అనుకుంటాడు. మెడలో ఆయనకి సర్పం ఉంటుంది ఆభరణంగా. ఎదురుకుండా కుమారస్వామి ఉంటాడు. ఆయన వాహనం నెమలి. ఆ నెమలి ఇలా చూస్తూ ఉంటుంది సర్పంగా. ఎప్పుడైతే నెమలి సర్పం చూస్తుందో సర్పం గిజగిజలాడుతుంది. వెంటనే ఆయన మళ్ళీ కళ్ళు తెరుస్తూ ఉంటాడు. అంటే ఆయన ప్రశాంతంగా కూర్చోడానికి అవకాశం లేకుండా ఉన్న దాంట్లో కూర్చుంటూ సర్దుమణుగుతున్నారు, చూసుకుంటూ ఇటు చూసుకుంటూ కూడా మనల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు అని అంటే మనం ఎంత యోగ పురుషులం, ఎంత అదృష్టవంతులం. అటువంటి పార్వతీ పరమేశ్వరులు మనకు తల్లిదండ్రిగా ఉన్నారే.